Hi friends, welcome to Orey Macha YouTube channel. Prabhas గారు లేటెస్ట్గా నటిస్తున్న kalki సినిమా నుంచి ఒక యాడ్ రూపంలో ఇంట్రెస్టింగ్ అప్డేట్ రావడం జరిగింది. అప్డేట్ ఏందని తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం Kalki two eight nine eight A D cinema. ఈ సినిమాకి nag ashwin దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో దీపికా పదుకొనే హీరోయిన్గా నటిస్తుంది. ఇప్పటివరకు ఈ సినిమా నుంచి మాత్రమైతే కొన్ని పోస్టర్లు రిలీజ్ అవ్వడం జరిగింది, గ్లిమ్స్ వీడియో రిలీజ్ అవ్వడం జరిగింది. amitabh bachchan గారి క్యారెక్టర్ సంబంధించి ఇంట్రో వీడియో కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. వీటన్నిటిపైన నుంచి అయితే మంచి పాజిటివ్ టాక్తోని kalki సినిమా మాత్రమైతే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ రిలీజ్ పైన సినిమా పైన అయితే అంచనాలు భారీ అంటే భారీగా పెరిగి పెరిగాయని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే హీరోయిన్ దీపికా పదుకొనికి సంబంధించి ఒక ఇంట్రో వీడియో కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఇంట్రో వీడియోలో వచ్చేసరికి దీపికా పదుకొనే యొక్క యాక్షన్ సీన్స్ చూపించడం జరిగింది, ఆమె యొక్క ఎక్స్ప్రెషన్స్ను కూడా చూపించడం జరిగింది. ఆ వీడియో కూడా సినిమా పైన అయితే అంచనాలు భారీగా పెంచే విధంగానైతే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రీసెంట్గానే మన ఇండియాలో వచ్చేసరికి ఐపీఎల్ విపరీతంగా అంటే విపరీతంగా క్రేజ్ ఉన్న విషయం కూడా తెలిసిందే. ఐపీఎల్ ప్రజెంట్ అయితే జరుగుతుంది. ఈరోజు జరిగిన Mumbai Indians and Kolkata Knight Riders మధ్య మ్యాచ్ ఉండడంతో వీటికి సంబంధించి ఒక యాడ్ రూపంలో అటు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి, అదేవిధంగా kalki two eight ఏడీకి సంబంధించి ఒక యాడ్ రూపంలో అయితే స్టార్ స్పోర్ట్స్లో పోస్ట్ చేయడం జరిగింది. యాడ్ మాత్రం అయితే రెండు అటు ఐపీఎల్ను ప్రమోషన్ చేసింది, అదేవిధంగా kalki సినిమాను కూడా ప్రమోషన్ చేయడం జరిగింది. ఈ ఈ యాడ్లో వచ్చేసరికి మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు మాత్రం అయితే కొత్త లుక్లో కనిపించడం జరిగింది. ఇంత ముందుకు రిలీజ్ డేట్ ప్రకటించిన పోస్టర్లో చూపించిన లుక్నే కాకపోతే ఆ పోస్టర్ రూపంలో చూపించడం జరిగింది. ఇది వచ్చేసరికి వీడియో రూపంలో చూపించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ చిన్న క్లిప్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. యాడ్ రూపంలో వచ్చిన వీడియో పైన అయితే భారీ అంటే భారీ అంచనాలు అయితే పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సినిమా పైన కూడా అంచనాలు అయితే విపరీతంగా అంటే విపరీతంగా పెరుగుతుంది kalki సినిమా పైన మాత్రం అయితే. ఎందుకంటే kalki సినిమా ఇప్పటి నుంచే ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేసినట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే వరుస అప్డేట్లతోనైతే kalki movie మాత్రం అయితే వస్తూనే ఉంది. రీసెంట్గానే నాలుగు అంటే నాలుగు అప్డేట్ ఇవ్వడం జరిగింది kalki సినిమా మాత్రం అయితే. దీన్ని బట్టి చూస్తే ప్రమోషన్ ఏ రేంజ్లో చేస్తున్నారో మనకు అర్థమవుతూనే ఉంది. అయితే ఈ సినిమా వచ్చేసరికి జూన్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నట్లుగా అయితే రీసెంట్గానే ప్రకటించడం జరిగింది మూవీ టీం మాత్రం అయితే. ఇంతకుముందుకు ఒక రిలీజ్ డేట్ను ప్రకటించారు. ఆ లోపు సినిమా కంప్లీట్ కాకపోవడంతో ఇరవై ఇరవై ఏడున అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే మరొక డేట్ని అయితే ప్రకటించడం జరిగింది. పోస్టర్లో ప్రభాస్ గారిని, అదేవిధంగా దీపికా పదుకొనే amitabh bachchan మాత్రం అయితే ముగ్గురు కలిపిన పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్ కూడా సినిమాను భారీగా అంచనాలు పెంచే విధంగా అయితే ఆ పోస్టర్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా మాత్రం చూసుకుంటే సినిమా పైన అయితే విపరీతంగా అంటే విపరీతంగా ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సినిమా గురించి ఈగర్గా అంటే ఈగర్గా వరల్డ్ వైడ్గా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా సైన్స్ ఫిక్షన్ జోనర్లో రాబోతున్నట్లయితే nag ashwin గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. మన మన గ్లిమ్స్ వీడియో చూసుకున్నా కానీ, అదేవిధంగా amitabh bachchan గారి ఇంట్రో వీడియో చూసుకున్నా కానీ రెండుకైతే డిఫరెంట్గా అంటే డిఫరెంట్గా ఉంది. ఒకటైతే పూర్తి అడ్వాన్స్ లెవెల్లో ఉంది, ఇంకోటేమో పూర్తి మన పురాతన కాలం నుంచి ఉన్నట్లయితే తెలుస్తున్న సమయం. రెండు సినిమాలు అయితే రెండు వీడియోలు మాత్రమైతే ఒక రేంజ్లో అయితే ఒక రేంజ్లో ఉండడం జరిగింది. మరి సినిమా రిలీజ్ అయితేనే వీటిపై నుంచి అయితే ఒక క్లారిటీ రానుంది. సినిమా ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మనం ఆ రోజు రివ్యూలో పూర్తి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.